నానమ్మ, ఓ నానమ్మ, ఇవేంటి నానమ్మ? ఇవా ధన్విక, గర్జలు అంటారు ధన్విక. అవునా నానమ్మ, ఇవి ఎలా చేసినావు దా నానమ్మ? ఇవా బేట, పల్లీలు, కొబ్బరి, నువ్వులు, పుట్నాలు, సన్నరవ్వ, కోవా ఇవన్నీ వేసి మైదా పిండి, సూపర్ పిండి కలిపి అవిటితో తయారు చేశాను. ఈ గర్జలు ఎలా చేయాలో చూడాలంటే మహంకాళి అన్నపూర్ణ రుచులు అనే నా ఛానల్లో ఉన్నాయి, చూడవచ్చు బేటా. తాతకి ఇస్తున్నా బేటా. పెద్దనాన్న ఒక్కొక్కటి, పెద్దనాన్న ఒక్కొక్కటి ఇచ్చిరాపో. ఒక గర్జ పెద్దనాన్నకి. అగో పెద్దనాన్నకి ఇస్తుంది, తాతకి ఇచ్చింది.
గజ్జలు ఒకటే పోయినాయా బేటా?
నేను ఈ వీడియో 2025 అక్టోబర్ 18న తీసాను మా ధన్విక.